అనంతపురం జిల్లాలోని కాసాపురం శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో హోమగుండ ప్రజ్వలన ఘనంగా జరిగింది. ప్రతి ఏటా నిర్వహించే ఈ పవిత్ర కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా చూసేందుకు భక్తులు వేల సంఖ్యలో తరలి రావడంలో దేవాలయ ప్రాంగణం నిండిపోయింది. భక్తులు హోమగుండం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ తమ కోరికలు నెరవేరాలని ప్రార్థించారు. సంప్రదాయ రీతిలో జరిగిన ఈ వేడుకలో హారతులు, వేదఘోషలు, మంగళనాదాలు ఆ ప్రాంతమంతా భక్తి శ్రద్ధలతో మార్మోగించాయి. ఈ కార్యక్రమంలో గుంతకల్లు ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, దేవస్థానం డిప్యూటీ కమిషనర్ ఈఓ మేడిపల్లి విజయం రామరాజు, ఆలయ అనువంశిక ధర్మకర్త సుగుణమ్మ, పలువురు అధికారులు పాల్గొన్నారు. హోమగుండ ప్రజ్వలనతో కాసాపురం ఆలయం మరోసారి భక్తి జ్వాలలతో కలకలలాడింది.